మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమ, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. 61వ కీర్తన 4వ వచనము, నీ రెక్కల చాటున దాగుకొందును. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. దేవా, గడిచిన దినములన్నిటా మీ కృపలో భద్రపరచి మా జీవితాలను జ్ఞాపకం చేసుకుని సజీవుల లెక్కలో ఉంచి ఈ రీతిగా మీ వాక్కులు ధ్యానించుకొనుటకు మీరు అనుగ్రహించిన ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నన్ను మీ సిలువ చాటున మరుగుపరచి మీరే మాతో మాట్లాడమని, మీ బూరగా నన్ను నిలుపుకొమ్మని, ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, కీర్తనాకారుడైన దావీదు ఎందుకు దేవుని రెక్కల చాటున దాగుకోవాలని ఆశపడ్డాడు? 36వ కీర్తన 7వ వచనంలో కూడా నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు అని దావీదు పలుకుట గమనించవచ్చు. దావీదు అంతటి వాడే దేవుని రెక్కల నీడను దాగుకోవాలని ఆశపడ్డాడు. మరి ఎందుకు దేవుని రెక్కల నీడలో ఏమి ఉంటుంది అని మనము వాక్యపు వెలుగులో ధ్యానించినట్లయితే, మొదటగా 91వ కీర్తన 4వ వచనం ప్రకారం దేవుని రెక్కల నీడకు మనము వస్తే ఆయన తన రెక్కలతో మనలను కప్పుతాడు, మనకు ఆశ్రయము ఇస్తాడు. అప్పుడు ఏ తెగులు మన గుడారమును చేరదు, ఏ అపాయము మన యొద్దకు రాదు. అంటే క్రైస్తవ విశ్వాస జీవితంలో ఏ అపాయములు రాకుండా, ఏ తెగులుకు గురి కాకుండా ఉంటారు అని కాదు, కానీ ఆయన రెక్కల నీడ క్రింద మనము వాటన్నిటినీ తప్పించుకునే కృపను పొందుతాము. రెండవదిగా మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం ప్రకారం ఆయన రెక్కలు మనకు ఆరోగ్యమును కలుగజేస్తాయి. అంటే క్రీస్తును వెంబడించేవారు అనారోగ్యానికి గురికారు అని కాదు సుమా. రోగశయ్య మీద ఉన్నప్పుడు మనలను ఆదరించి మరలా మనకు ఆరోగ్యమును, స్వస్థతను ఆయన రెక్కలు కలుగజేస్తాయి. మూడవదిగా నిర్గమకాండము 19వ అధ్యాయము 4వ వచనం ప్రకారం తన రెక్కల మీద మనలను మోస్తాడు. ఆనాడు ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి తన రెక్కల మీద మోసి ఏ రీతిగా బయటికి తీసుకుని వచ్చినాడో అదే రీతిగా శ్రమ నుండి, ఇబ్బంది కొలిమి నుండి, బంధకాల నుండి, దాసత్వం నుండి మనలను తన రెక్కల మీద మోసి విడిపించి బయటకు తీసుకుని వస్తాడు. నాలుగవదిగా రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం ప్రకారం ఆయన రెక్కల నీడ క్రిందకి వచ్చిన వారికి దేవుడు సంపూర్ణ బహుమానం ఇచ్చేవాడుగా ఉన్నాడు. ప్రియ దైవజనమా, బోయజు రూతుతో ఈ మాట పలుకుతూ ఉన్నాడు. రూతు జీవితంలో అసాధ్యమైనవి దేవుడు సాధ్యం చేసినట్లుగా మనం గమనించవచ్చు. ఆమె భర్తను కోల్పోయిన స్త్రీ అయినప్పటికీ నిరీక్షణ లేని ఆమె జీవితాన్ని తన రెక్కల నీడను ఆశ్రయించినందుకు ఫలభరితము చేసి గర్భఫలమును దేవుడు బహుమానముగా ఇచ్చినాడు. ఎప్పుడైతే మనము దేవుని రెక్కల నీడ క్రిందకు వస్తామో మన జీవితంలో అసాధ్యము అనుకున్న కార్యాలను దేవుడు సాధ్యము చేయగలడు. ఐదవదిగా 63వ కీర్తన 7వ వచనం ప్రకారం దేవుని రెక్కల చాటున ఉంటే మనము ఉత్సాహధ్వని చేసేవారముగా ఉంటాము. ఈ కీర్తన దావీదు యూదా అరణ్యములో వ్రాస్తాడు. అరణ్యపు అనుభవములో కూడా ఆయన రెక్కల చాటున ఉన్న విధానమును బట్టి దావీదు ఉత్సాహధ్వని చేస్తున్నట్లుగా మనం చూస్తాము. అవును, దేవుని కుడి చేతిలో నిత్య సుఖములు ఉన్నాయి. ఆయన పాద సన్నిధిలో సంతోషము, సమాధానము ఉన్నాయి. ప్రియ దైవజనమా, ఎప్పుడైతే మనము ఆయన రెక్కల నీడను ఆశ్రయిస్తామో మన జీవితంలో ఎన్ని ఇరుకులున్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎంతటి ప్రతికూల పరిస్థితుల మధ్య మనము మనుగడ సాగించవలసి వచ్చినా మన నోట యోబు వలె స్తుతి మాత్రమే ఉంటుంది. ఉత్సాహ ధ్వని మనము చేయగలుగుతాము. కాబట్టి ప్రియ దైవజనమా, ఈ దినం దేవుడు ఈ వాక్యము ద్వారా మన హృదయాలను సంధిస్తూ ఉండగా దేవుని రెక్కల నీడను చేరడానికి దావీదు వలె ఆశపడదాము. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము వింటున్న నీతో దేవుడు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎన్నో మార్లు తన రెక్కల క్రింద నిన్ను చేర్చుకోవాలని ఆశపడ్డాడు. కానీ నీవు ఆ రెక్కల నీడలోనికి రాలేకపోతున్నావు కదూ. దేవుడు ఇదే నీకు ఇస్తున్న పిలుపు. దావీదు వలె ఈ దినం నీవు ఈ ప్రార్థన చేయగలవా? 17వ కీర్తన 9వ వచనం ప్రకారం నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము అని దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయగలవా? అయితే తప్పక దేవుడు తన రెక్కల నీడలో నీకు ఆశ్రయము కల్పిస్తాడు. అతి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. నీ రెక్కల నీడలో ఉన్న ఆశీర్వాదములను మాకు బయలుపరిచిన తండ్రివి ప్రభువా, నీకు వందనాలు. ఆ రెక్కల నీడలో నిత్యము మేము దాగి ఉండే కృపను మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: సంవత్సరమునకు 12 కాపులు కాయు వృక్షము ఏమిటి? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.